అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ఎన్డీఏ సమావేశం ఢిల్లీలో ముగిసింది. కొద్దిసేపటి క్రితమే ఈ సమావేశం ముగిసినట్లుగా మనకు సమాచారం వస్తుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కీలక సమావేశానికి హాజరయ్యారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చాలా కీలక భాగస్వామిగా మారింది ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటులో. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ తర్వాత అతిపెద్ద పార్టీగా, ఎక్కువ ఎంపీ స్థానాలు సాధించిన పార్టీగా తెలుగుదేశం ఉంది. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి మంచి జరిగే విషయానికి సంబంధించి సో తెలుగుదేశం పాత్ర కీలకంగా ఉంది కాబట్టి రాష్ట్ర అభివృద్ధికి మరింత ప్రాధాన్యం ఇచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇవాళ ఎన్డీఏ సమావేశంలో ప్రధాని మోదీతో సో చాలా కీలక సమావేశం నిర్వహించారు చంద్రబాబు నాయుడు. రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలకు సంబంధించి కూడా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఎన్డీఏ ప్రభుత్వంలో ఎక్కువ మంత్రి పదవులు ఆంధ్రప్రదేశ్కు దక్కే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా తెలుగుదేశం పార్టీ ఎంపీ రామ్మోహన్ నాయుడు ఉండే అవకాశం ఉన్నట్టుగా చాలా స్పష్టమైనటువంటి సమాచారం వస్తుంది. దీంతో పాటు జనసేన నుంచి బాలశౌరి కావచ్చు, అలాగే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ నుంచి పురంధేశ్వరి కావచ్చు, తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం ఎంపీ, సో వీళ్ళందరికీ కూడా మంత్రి పదవులు దక్కే అవకాశం ఉన్నట్లుగా చాలా జోరుగా ప్రచారం జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్కు న్యాయంగా రావాల్సిన హక్కులకు సంబంధించి విభజన హామీలు కావచ్చు, పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, వీటన్నింటికి సంబంధించి కూడా డిస్కషన్స్ జరిగినట్లుగా మనకి సమాచారం వస్తుంది. సో కొద్దిసేపటి క్రితమే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దగ్గరకు ఎన్డీఏ కీలక నేతలు వెళ్లి ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని ఒక వినతి పత్రం కూడా సమర్పించిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే కేంద్రంలో తెలుగుదేశం పార్టీ హవా మరొకసారి కొనసాగే అవకాశం కనిపిస్తుంది. గతంలో కూడా సో చంద్రబాబు నాయుడు ఢిల్లీలో చక్రం తిప్పిన పరిస్థితి కనిపిస్తుంది, ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నారు. సో ఇప్పుడు కూడా తెలుగుదేశం విలువ పెరిగినటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మరొకసారి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చక్రం తిప్పబోతున్నారు. ఎన్డీఏ కన్వీనర్గా ఉండి సో మొత్తం మీరే కోఆర్డినేట్ చేయాలని చెప్పి ప్రధాని మోదీ నేరుగా చంద్రబాబును కోరినటువంటి పరిస్థితి ఉన్నట్లుగా మనకు సమాచారం వస్తుంది. సో భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది, కేంద్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పాత్ర, ఆంధ్రప్రదేశ్ పాత్ర ఏ విధంగా ఉండబోతుందో కొంత డీటెయిల్డ్గా అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. లైవ్లో జాయిన్ అయ్యారు పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్, వారితో ఒకసారి మనం మాట్లాడదాం. కట్టా కార్తీక్, చంద్రబాబు నాయుడు పాత్ర సో గతంలో సో చాలా అద్భుతమైనటువంటి పాత్ర మనం చూసాము, ఢిల్లీలో చక్రం తిప్పారు. ఇప్పుడు కూడా మళ్ళీ అలాంటి సువర్ణ అవకాశమే వచ్చింది. ఎన్డీఏ కన్వీనర్గా మీరు ఉండాలి, సో ఎన్డీఏ నేతలతో మీరే కోఆర్డినేట్ చేసుకోవాలని చెప్పి ఒక అతిపెద్ద బాధ్యత మరొకసారి చంద్రబాబుకు వచ్చినట్టుగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇప్పుడు పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి?
ఎస్, మోడీ 3.0 లోడింగ్లో చంద్రబాబు నాయుడు ఇంపార్టెన్స్ పెరుగుతుంది అనేటువంటిది కీలకంగా మారుతున్న చర్చ.
యాక్చువల్గా నేషనల్ మీడియా కానీ మొత్తం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఇలా ఎన్డీఏ పక్షాల సమావేశంలో చంద్రబాబు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారారు. మొత్తం చర్చ అంతా కూడా చంద్రబాబు మీద నడుస్తుంది. ఎందుకు అంటే మొత్తానికి 272 సీట్లు రావాల్సి మెజార్టీ గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే వాస్తవానికి ఎన్డీఏకి 293 ఉన్నాయి. కానీ వాస్తవానికి బీజేపీ పార్టీగా ఆ పార్టీకి ఉంది కేవలం 240 సీట్లు మాత్రమే. అంటే ఆ పార్టీగా అధికారానికి 30 సీట్ల దూరంలో ఉన్నారు. టీడీపీకి 16 ఎంపీలు ఉన్నాయి. తర్వాత జేడీయూ నితీష్ కుమార్ పార్టీకి 12 ఎంపీ స్థానాలు ఉన్నాయి. సో బీజేపీ తర్వాత రెండో అతిపెద్ద పార్టీగా ఎన్డీఏ కూటమిలో టీడీపీ ఉంది. అది కాక ఒకసారి పాత చరిత్ర తీసుకుంటే 1998, 99లో ఎన్డీఏని స్థాపించి కన్వీనర్గా ఉన్నది చంద్రబాబు నాయుడు. అంటే ఇవాళ ఎన్డీఏ కూటమి ఏదైతే కొనసాగుతూ ఉందో ఆ కూటమిని స్టార్ట్ చేసి దాన్ని నడిపించింది చంద్రబాబు నాయుడు. ఆ రోజు వాజ్పేయి ప్రధానిగా ఉన్నారు, అద్వానీ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా మరియు కేంద్ర హోంశాఖ మంత్రిగా ఆ రోజు ఉన్నారు. అంటే వాజ్పేయి అద్వానీ శకంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎన్డీఏని స్థాపించి ఎన్డీఏ కన్వీనర్గా ఉండి ప్రాంతీయ పార్టీలతో కూడినటువంటి ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేశారు. ఆ రోజులో దేశ రాజకీయాల్లో చక్రం తిప్పారు. దేశ రాజకీయాల్లో చక్రం తిప్పడం చంద్రబాబు కొత్త ఏం కాదు.
అవును.
కాకపోతే ఈసారి తిరిగి మోడీ హయాంలో ఎన్డీఏ వచ్చిన తర్వాత 2014 కానీ 2019లో కానీ ఏ రాజకీయ పార్టీలతో అవసరం లేకుండానే బీజేపీకి సొంతంగా సీట్లు వచ్చాయి. సో ఎన్డీఏ పేరుకున్నప్పటికి కూడా ఇంపార్టెన్స్ వేరే పార్టీలకి ఎక్కడా లేదు. బీజేపీ వన్ సైడ్గా తన పరిపాలన కొనసాగించుకుంటూ పోయింది. కానీ ఈసారి ఎలక్షన్ రిజల్ట్స్లో మాత్రం బీజేపీ కేవలం 240 సీట్లు మాత్రం వచ్చాయి. వాస్తవంగా వాళ్ళు 350 వరకు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ కూడా ఉత్తరప్రదేశ్లో తగిలిన దెబ్బ వల్ల ఆ పార్టీకి చాలా పెద్ద డ్యామేజ్ జరిగింది. కేవలం 240 సీట్లకే పరిమితమైన పరిస్థితి ఉంది. సో మళ్ళా చంద్రబాబు నాయుడు అవసరం బీజేపీకి, ఎన్డీఏ కూటమికి తీవ్రంగా పడిందని చెప్పుకోవచ్చు. సో మోడీ ఎన్డీఏ పక్షాల సమావేశం అంతా ముగిసిన తర్వాత చంద్రబాబు నాయుడుతో సీక్రెట్ భేటీ నిర్వహించారు. మీరు ఎన్డీఏ కన్వీనర్గా కొనసాగాలి, ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏలో ఉన్న చాలా పార్టీలు అటు ఎప్పుడు ఉంటాయో తెలియదు, ఎప్పుడు పోతాయో తెలియదు. ఉదాహరణకి ఏక్నాథ్ షిండే అనేటువంటి శివసేన పార్టీకి సంబంధించిన వ్యక్తి, శివసేన పార్టీని చేర్చడం వల్ల మహారాష్ట్రలో ఎన్డీఏ వైపు వచ్చినటువంటి వ్యక్తి. కాబట్టి అతను ఉంటాడా ఉడతాడా ఎప్పుడు అంటే వాస్తవంగా శివసేన పార్టీని చేర్చిన వ్యక్తి ఎన్డీఏలో కమిట్మెంటెడ్గా ఉంటాడని చెప్పలేము. తర్వాత నితీష్ కుమార్ ఎప్పుడు ఎన్డీఏలో ఉంటాడో, ఎప్పుడు ఇండియా కూటమిలో పోతాడో, ఎప్పుడు ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదు. ఎందుకంటే అతను ఇప్పుడు 5 సార్లు అటు ఇటు మారి పిల్లి మొగ్గలేసినటువంటి వ్యక్తి నితీష్ కుమార్.
అవును
సో అతను నమ్మకమైనవాడు కాదు.
అవును
తర్వాత జేడీయూ కుమారస్వామి నమ్మకమైనవాడు కాదు. కానీ వీళ్ళంతా మంత్రి పదవులు అయితే అడుగుతున్నారు. చిరాగ్ పాస్వాన్ మంత్రి పదవులు అడుగుతున్నాడు, నితీష్ కుమార్ కీలకమైన మంత్రి పదవులు అడుగుతున్నాడు, తర్వాత కుమారస్వామి నాకు మంత్రి పదవులు కావాలన్నాడు కేంద్రంలో, తర్వాత ఏక్నాథ్ షిండే నా వర్గానికి 2 మంత్రి పదవులు కావాలని అడుగుతున్నాడు.
అవును.
సో వీళ్ళంతా ఎప్పటి వరకు నమ్మకంగా ఉంటారో తెలియదు. వీరందరినీ కోఆర్డినేట్ చేస్తూ ఖచ్చితంగా వీళ్ళందరినీ ఎన్డీఏ కూటమిలో కొనసాగించాలంటే అది చంద్రబాబు వల్లే అవుతుంది. దేశ రాజకీయాల్లో వీళ్ళందరికంటే చంద్రబాబు సీనియర్. 1978 నుంచి ఆయన చట్ట
కానీ సీనియరే కాదు, కట్టా కార్తీక్ చాలా నమ్మకమైన వ్యక్తిగా చంద్రబాబును చూస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎన్డీఏ కన్వీనర్ ఉన్నప్పుడు, గతంలో ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ప్రభుత్వాల్ని అస్థిరపరచడం కానీ అగౌరవపరచడం చేసిన చరిత్ర చంద్రబాబుకు లేదు. ఉన్న రోజులు చాలా గౌరవంగా ఉన్నారు. మొన్న 2014 నుంచి 2019 వరకు కూడా ఆయన ప్రత్యేక హోదా విషయంలో కాస్త విభేదించి 2018లో ఆయన బయటకు వచ్చారు. అంతే తప్ప ఎక్కడా కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి మచ్చ తీసుకొచ్చేలాగా లేకపోతే వేరే వాళ్ళ గౌరవానికి భంగం కలిగేలాగా అవమానపరిచేలాగా ఎక్కడ ఆయన అంత రూడ్గా బిహేవియర్ కనిపించలేదు. సో అంత నమ్మకమైన వ్యక్తి కాబట్టి ఈసారి చంద్రబాబుకి మరింత వాల్యూ ఇచ్చేలా ఆయన ఏదైనా డిమాండ్స్ పెట్టినా సరే దానికి సానుకూలత సుముఖత వ్యక్తం చేసేలా పరిస్థితి ఉందని అర్థమవుతుంది. అలాగే అర్థం చేసుకోవాలి, ఆయన ట్రాక్ రికార్డ్ చాలా పాజిటివ్గా ఉంది కాబట్టి ఆయన వాల్యూ మరింత పెరిగే అవకాశం ఉందని చర్చ. ఏమంటారు?
ఎస్, ఆయన ట్రాక్ రికార్డ్ బాగుంది. ఆయన సీనియారిటీ 1978 నుంచి ఉంది, వీళ్ళందరికంటే సీనియరు. అది కాక కూడా ఇప్పుడు వీరందరినీ కోఆర్డినేట్ చేస్తూ సమన్వయం చేయటానికి ఉన్న ఏకైక సీనియర్ నాయకుడు చంద్రబాబు మాత్రమే. కాకపోతే ఇప్పుడు ఏ మంత్రి పదవులు రాష్ట్రానికి ఇస్తారు? మనకు అందుతున్న సమాచారం ప్రకారం 4 నుంచి 5 మంత్రి పదవులు రాష్ట్రానికి అందుతాయి అనేటువంటిది మనకు అందుతున్న సమాచారం.
ఎస్.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా రామ్మోహన్ నాయుడు ఉండబోతున్నాడు. రామ్మోహన్ నాయుడు మీ అందరికీ తెలుసు, కింజరపు రామ్మోహన్ నాయుడు ఎర్రం నాయుడు వాళ్ళ అబ్బాయి. 2014లో ఎంపీగా ఉన్నాడు, 2019లో ఎంపీగా ఉన్నాడు, 2024లో మూడోసారి ఎంపీగా ఎన్నిక కావడం జరిగింది. అతను చాలా కీ రోల్, ఎందుకంటే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. వాళ్ళ ఫాదర్ ఎర్రం నాయుడు కూడా కేంద్ర మంత్రిగా పనిచేశాడు, కమిట్మెంటెడ్ టీడీపీ వ్యక్తి. అందుకని ఆ కుటుంబానికి మరోసారి ప్రయారిటీ ఇవ్వాలి. వాస్తవానికి ఏపీ రాష్ట్రానికి ఆ పార్టీ అధ్యక్షుడిగా అచ్చెన్నాయుడు ఉన్నాడు. అంటే వాళ్ళ కుటుంబం ఎంత కమిట్మెంటెడ్గా టీడీపీ కోసం ఉందో చూడొచ్చు. అందులో ప్రధానంగా టీడీపీ బీసీ సామాజిక వర్గాన్ని బలంగా నమ్ముకుంటుంది.
అవును
మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో కూడా బీసీలంతా కూడా ఒకవైపు టీడీపీ వైపు ఉండేవాళ్ళు. టీడీపీ అంటే బీసీల పార్టీగా ఉండేది. ఇలా కేంద్రంలో కూడా బీసీలకి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు. మోడీ కూడా తన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని చెప్పుకుంటూ ఉంటారు.
అవును
సో బీసీ సామాజిక వర్గానికి చెందిన, అందులో కమిట్మెంటే టీడీపీ కుటుంబానికి చెందిన ఎర్రమనాయుడు కొడుకైనటువంటి రామ్మోహన్ నాయుడికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి దక్కబోతుంది.
అవును. ఇక్కడ ఆయనకు మరొక అడ్వాంటేజ్ కూడా ఉంది, ఒక పాజిటివ్ వేవ్ కూడా ఉంది ఆయనకి. రామ్మోహన్ నాయుడు ఇంగ్లీషు, తెలుగు, హిందీ మూడు భాషల్లో కూడా అనర్గళంగా సభల్లో మాట్లాడగల స్టామినా ఆయనకు ఉంది. అది కూడా బాగా కలిసి వచ్చే అంశం.
అవును, అది కాకుండా గతంలో కూడా టీడీపీ కేంద్రంలో కీ రోల్ పోషించింది. లోక్సభ స్పీకర్ పదవిని కూడా టీడీపీ గతంలో స్వీకరించిన పరిస్థితి ఉంది. సో టీడీపీకి కేంద్రంలో పదవులు కొనసాగించడం, క్యాబినెట్లో ఉండటం అనేది కొత్త కాదు.
అవును
సో కాకపోతే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పదవి అనేది చాలా కీలకమైనటువంటి పదవి. అమిత్ షా కేంద్ర హోంశాఖ మంత్రిగా ప్రజెంట్ 2019 నుంచి 2024 వరకు కొనసాగారు.
అవును
మళ్ళీ ఆయనే కొనసాగుతారని వార్తలు వింటున్నటువంటి సమయంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా రామ్మోహన్ నాయుడు ఉండబోతున్నాడు అనేది చాలా కీలక అంశం.
అవును అవును. ఓకే.
సో కేంద్ర హోంశాఖ ఖచ్చితంగా టీడీపీ చేతుల్లో ఉంటే రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి కానీ లేదు అంటే అది ఖచ్చితంగా ఇబ్బందికరమైన రాజకీయ పరిణామే కాబోతుంది.
యాక్చువల్గా ఎన్డీఏలో కన్వీనర్గా ఒక కీలక బాధ్యతలో కోఆర్డినేట్ చేసే అత్యంత సో కీలక బాధ్యత చంద్రబాబు నాయుడుకి వస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఈ వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బందులు పెట్టిందో, 52 రోజుల పాటు జైల్లో పెట్టిన విషయం తెలుసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అక్రమాస్తుల కేసు విచారణ వేగవంతం చేయాలని చెప్పి డిమాండ్ పెద్ద ఎత్తున వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కేంద్రంలో కీలకంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా ఆయన చెప్తే కాదనే పరిస్థితి కూడా ఉండదు. నిజంగా అంత ఫోకస్, ఎందుకంటే బీజేపీ చాలా సానుకూలంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండబట్టే, ఆయన ఆశీస్సులు, కేంద్రం ఆశీస్సులు ఉండబట్టే ఈ కేసు నత్తనడకన సాగుతుందని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు కూడా ఉన్నాయి కదా. నిజంగా అలాంటి పరిస్థితే ఉంటే గనక ఇప్పుడు వేగవంతం అవుతుందని భావించవచ్చా?
ఎస్, వాస్తవానికి ఏంటంటే ఎన్డీఏ కన్వీనర్గా ఉండాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు మోడీ కోరినప్పుడు చంద్రబాబు నాయుడు కొంత సుముఖంగానే వ్యక్తం చేశారంట. దానికి కారణాలు ఏంటంటే వాస్తవానికి ఇప్పుడు మోడీ 3.0 లోడింగ్ అంటే మూడోసారి ప్రధాని కాబోతున్నారు. కానీ నాలుగోసారి ప్రధాని అయ్యే అవకాశం మోడీకి ఉండకపోవచ్చు. ఎందుకంటే బీజేపీ సిద్ధాంతాల ప్రకారం ఒక వయసు దాటిన తర్వాత ఖచ్చితంగా రాజకీయాల నుంచి రిటైర్ కావాలి, అది బీజేపీ పెట్టుకున్నటువంటి సిద్ధాంతం. సో ఈసారికి మోడీకి ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంది. కానీ 2029 నాటు బీజేపీ ప్రధానమంత్రి అభ్యర్థిగా మోడీ ఉండకపోవచ్చు, అమిత్ షాను ఇంకెవరో ఉండొచ్చు, వాళ్ళ పార్టీ ఎవరు సూచిస్తే వాళ్ళు. సో ఆనాడు ఎన్డీఏని మళ్ళా 2029లో గెలిపించాలంటే అనుభవం ఉన్నటువంటి, అందరినీ నడిపించగలిగినటువంటి, కూటమిలో ఎవరు ఇబ్బందులు లేకుండా వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసి ముందుకు తీసుకెళ్లే వ్యక్తి కావాలి.
ఓకే ఓకే
కాబట్టి చంద్రబాబు నాయుడిని ఖచ్చితంగా ఎన్డీఏ పక్ష నాయకుడిగా అంటే ఎన్డీఏ కన్వీనర్గా ఉంచాలని చెప్పేసి భావిస్తున్నట్టు మోడీ దాన్ని అడిగినట్టు చంద్రబాబు సుముఖంగా ఉన్నట్టు తెలుస్తుంది. సో చంద్రబాబు నాయుడు కనుక ఎన్డీఏ కన్వీనర్గా తీసుకుని రామ్మోహన్ నాయుడు కనుక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా తీసుకుంటే ఖచ్చితంగా అది రాబోయే కాలంలో మీరు అన్నట్టు సిబిఐ కేసులు, ఈడీ ఇవన్నీ కేంద్ర దర్యాప్తు సంస్థలు, అంటే కేంద్ర హోంశాఖ ఆధీనంలో ఉండే సంస్థలు, కేంద్ర హోంశాఖ మంత్రికి రిపోర్ట్ చేయాల్సిన సంస్థలు, అంటే వీళ్ళంతా అమిత్ షాకి లేదా రామ్మోహన్ నాయుడికి రిపోర్ట్ చేయాల్సి వస్తుంది.
ఓకే అవును.
సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కేసులను సమీక్షించే అవకాశం ఖచ్చితంగా రామ్మోహన్ నాయుడికి దక్కుతుంది అని చెప్పాలి. అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందికరమైన రాజకీయ పరిణామమే.
ఓకే
అయితే ఇంకొక విషయం కూడా కీలకంగా మాట్లాడుకోవాలి.
ఓకే
జనసేన నుంచి కూడా ఒక మంత్రి కేంద్ర మంత్రి ఉండబోతున్నారు, బాలశౌరికి ఇవ్వబోతున్నారని వస్తున్న సమాచారం. బీజేపీ నుంచి పురంధేశ్వరికి ఇవ్వబోతున్నారని వస్తున్న సమాచారం. టీడీపీ నుంచి కూడా మరో మంత్రి అయితే లావు శ్రీకృష్ణదేవరాయలు లేదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వీళ్ళిద్దరిలో కూడా ఒకరికి ఇవ్వబోతున్నారని సమాచారం. ఇవన్నీ పక్కన పెడితే రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాన్ని కూడా చంద్రబాబు మోడీతో ప్రస్తావించినట్టు తెలుస్తుంది. వాస్తవంగా పెండింగ్లో ఉన్న ప్రత్యేక హోదా కావచ్చు, ప్రత్యేక హోదా ఇవ్వలేని పరిస్థితుల్లో ఆ గతంలో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ప్రత్యేక నిధులు, ఆ నిధులను విడుదల చేయాలని కావచ్చు, అమరావతిని రాజధానిగా ప్రకటించేసి అమరావతికి నిధులు కేటాయించాలని కావచ్చు, పోలవరానికి పెండింగ్లో ఉన్న నిధుల్ని కేటాయించాలని కావచ్చు, లేదంటే విభజిత రాష్ట్రంపై విభజన చట్టం ప్రకారం రావాల్సిన నిధుల్ని, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు ప్రస్తావించినట్టు కేంద్రం కూడా సానుకూలంగానే వ్యక్తం చేసినట్టు. ఎందుకంటే తప్పదు, గతంలో ఉన్న ఎన్డీఏ పరిస్థితి వేరు, ఇప్పుడున్న ఎన్డీఏ పరిస్థితి వేరు. గతంలో మోడీ పరిస్థితి వేరు, ఇప్పుడు మోడీ పరిస్థితి వేరు. సో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మీద డిపెండ్ కావాల్సిన పరిస్థితి కేంద్రంలో వచ్చింది కాబట్టి, చంద్రబాబు నాయుడు చక్రం తిప్పబోతున్నాడు కాబట్టి, ఎన్డీఏ కన్వీనర్గా మరోసారి చంద్రబాబు నాయుడు ఉండబోతున్నాడు కాబట్టి, కానీ కేంద్ర క్యాబినెట్లో కూడా టీడీపీ ఉండబోతుంది కాబట్టి ఖచ్చితంగా బీజేపీ తన
ఓకే. ఎస్. ఇప్పుడు మరొక విషయం కట్టా కార్తీక్, ఇప్పుడు కేంద్రంలో మరొకసారి చక్రం తిప్పే బాధ్యత, చాలా కీలకమైన బాధ్యత చంద్రబాబు నాయుడికి ఉంది కాబట్టి రాష్ట్రం పూర్తిగా ఒక విధ్వంసమైన పరిస్థితి గత ప్రభుత్వం చేసిందని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు ఉన్న విషయం మనకు తెలిసింది కదా. ఇప్పుడు రాజధాని నిర్మాణం అనేది చాలా కీలకం. ఉన్న రాజధాని పూర్తిగా నిర్వీర్యం చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు కేంద్రం నుంచి ఎక్కువగా నిధులు తీసుకొచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పుడు గతంలో అంటే 2014 నుంచి ఉన్నప్పటికీ కూడా దాంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా కీలకమైనటువంటి బాధ్యత ఒకటి తెలుగుదేశం పార్టీ చాలా అవసరం కాబట్టి ఎక్కువగా ఈ రాష్ట్రానికి రావాల్సిన విషయాలన్నీ కూడా చాలా సీరియస్గా వేగంగా అడుగులు ముందు పడే అవకాశం కనిపిస్తుంది అభివృద్ధికి సంబంధించి.
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు విజన్ లీడరు. రెండు అవకాశాలను చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా పరిశీలిస్తాడు. ఒకటి, కేంద్రం నుంచి తీసుకొచ్చే నిధుల విషయంలో గట్టిగా ఉంటాడు, తీసుకొస్తాడు. రెండోది ఏంటంటే జనరల్గా మనీని డెవలప్మెంట్ చేస్తాడు, ఎలా క్రియేట్ చేయాలి, సంపదని క్రియేట్ చేస్తాడు. మిగతా వాళ్ళ లెక్క ఉన్న డబ్బుల్ని అప్పులు చేసి పంచడం కాకుండా, జగన్మోహన్ రెడ్డి లెక్క కాకుండా సంపదని క్రియేట్ చేసి ఆ సంపదని ప్రజలకు పంచే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్
ఇంకొకటి కట్టా కార్తీక్, నాకు వచ్చిన ఆలోచన, ఇప్పుడు అమరావతి రాజధాని 2014 నుంచి 2019 వరకు కొంతవరకు పనులు జరిగాయి. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్ గారు 3 రాజధానుల నిర్ణయం తీసుకున్నారు. యాక్చువల్గా అప్పుడు చర్చల మీద చర్చలు జరిగాయి. యాక్చువల్గా విభజన చట్టంలో ఒక రాజధాని అనే ఉంది, ఇప్పుడు 3 రాజధానులు అనేది వ్యాలిడ్ కాదు, విభజన చట్టంలో అది పూర్తిగా సవరణ చేస్తేనే ఇది సాధ్యమవుతుందని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చిన విషయం కూడా తెలిసింది. ఇప్పుడు ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇప్పుడు అమరావతిని మళ్ళీ ఊపిరి పీల్చుకున్నట్టుగా దాన్ని సజీవంగా చేసే విధంగా ప్రయత్నాలు ప్రారంభిస్తారు కదా. దీన్ని ఎవరూ కదిలించకుండా ఉండేందుకు శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్కు రాజధాని అమరావతే అని ఒక కీలక డెసిషన్ తీసుకుని ఏమన్నా సవరణ చేసే పరిస్థితి ఉందా? ఇంకెవరు దీన్ని ముట్టుకునే అవకాశం లేకుండా ఇలాంటి చర్య కూడా ఉండే అవకాశం ఉందా?
ఇప్పుడు దాని మీద అది చేస్తే చేస్తారేమో, ఆలోచన చేస్తారని తెలియదు. కానీ ఇప్పటికైతే ఖచ్చితంగా అమరావతి రాజధానిని ప్రకటించి ముందుకెళ్ళబోతూ ఉన్నారు. ఆల్రెడీ అమరావతి రాజులు ఏపీ సెక్రటరీ ముందు సంబరాలు చేసుకుంటున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అమరావతి రాజధానిగా అమరావతి డెవలప్మెంట్ కోసం, అమరావతి నిర్మాణం కోసం చంద్రబాబు నాయుడు మీ అందరికీ తెలుసు, రోజుకి 18 గంటలు పనిచేసే వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి. కాబట్టి ఒక విజన్ ఉన్న లీడరు. హైదరాబాద్ నిర్మాణంలో చంద్రబాబు నాయుడు పాత్ర గురించి కొత్తగా చెప్పవసరం లేదు. బయట దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, బయట రాష్ట్రాలు స్థిరపడినటువంటి వాళ్ళు, వేరే ఇండస్ట్రీల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు కృషిని హైదరాబాద్ విషయంలో పొగుడుతూ ఉంటారు. ఉదాహరణకి రజనీకాంత్ కావచ్చు, ఇలా అనేక మంది కూడా. సో ఈ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, ప్రపంచ పారిశ్రామికవేత్తలు బిల్ క్లింటన్ కూడా చంద్రబాబు నాయుడు కృషిని మెచ్చుకున్న విషయం కూడా మనకు తెలుసు. సో అలాంటి మరో హైదరాబాద్ని ఆంధ్రప్రదేశ్లో నిర్మించబోతున్నాడు అమరావతి రూపంలో అని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్పుకోవచ్చు.
ఎస్ సార్. యాక్చువల్గా కట్టాకార్తీక్, హైదరాబాద్ అంటే గుర్తొచ్చింది, మొన్న జూన్ 2వ తారీఖుతో హైదరాబాద్తో ఆంధ్రప్రదేశ్కు బంధం తెగిపోయిందని చెప్పాలి. ఎందుకంటే 10 సంవత్సరాలు ముగిసిపోయింది ఉమ్మడి రాజధాని.
ఎస్, అయితే ఈ 10 సంవత్సరాల కాలం, ప్రత్యేకించి చివరి 5 సంవత్సరాల కాలంలో కేసీఆర్తో పొలిటికల్గా మంచి సంబంధాలే ఉన్న జగన్మోహన్ రెడ్డి తనకి రావాల్సిన తనకి హైదరాబాద్లో ఉన్నటువంటి ల్యాండ్స్ వాళ్ళ రక్షణ, తనకున్న ఆస్తుల రక్షణ ఇవన్నీ చేసుకోగలిగాడు. కానీ ఆంధ్రప్రదేశ్ ఆస్తుల రక్షణ మాత్రం జగన్మోహన్ రెడ్డి చేసుకోలేకపోయాడు. ఆంధ్రప్రదేశ్కి చాలా అవకాశాలు, చాలా అంశాలతో తెలంగాణతో ముడిపడి ఉన్నప్పటికీ కూడా, విభజన చట్టం ప్రకారం చాలా నిధులు రావాల్సి ఉన్నప్పటికీ కూడా వాటిని అడగటంలో ఫెయిల్ అయిపోయాడు. కేవలం తన వ్యక్తిగత ఆస్తులను, వ్యక్తిగత సంపదను రక్షించుకోవడానికి చేసే ప్రయత్నం తప్ప ఆంధ్రప్రదేశ్ ఆస్తుల కోసం, ఆంధ్రప్రదేశ్ రక్షణ కోసం చేసే ప్రయత్నం చేయలేదు. పైగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం కేసీఆర్తో కలిసి వ్యాపారాలు చేశాడు, లిక్కర్ వ్యాపారం కేసీఆర్ కుటుంబంతో కలిసి చేశాడు.
Okay
అది కాకుండా ఏ ఫోన్ ట్యాపింగ్ పరికరాన్ని కూడా ఇజ్రాయెల్ నుంచి కేసీఆర్ కుటుంబంతో కలిసి కొన్నాడనేటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి.
okay right
సరే చూడాలి రాబోయే కాలంలో ఇవన్నీ ఏ రకంగా ముందుకెళ్తాయని చూడాలి. కానీ చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉంటే మాత్రం ఆంధ్రప్రదేశ్ శుభ పరిణామం చెప్పాలి. ఎన్డీఏలో మళ్ళా దేశ రాజకీయాలు చంద్రబాబు నాయుడు చక్రం తిప్పబోతున్నాడు.
okay
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పదవిని కూడా AP తీసుకోబోతుంది అనే విషయాన్ని మాత్రం కీలకంగా చెప్పాలి.
okay ఎస్, మొత్తానికి అది ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ చాలా కీలకంగా మారుతుంది. చంద్రబాబు నాయుడు గారు మరొకసారి కీలక బాధ్యతలు తీసుకోబోతున్నారు. మరొకసారి ఢిల్లీ వేదికగా చక్రం తిప్పబోతున్నారని చాలా స్పష్టంగా సమాచారం వస్తుంది. సో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కు మేలు జరిగే దాంట్లో భాగంగా డిమాండ్స్ కూడా పెట్టబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. దాంతోపాటు ఈసారి కేంద్రంలో కొన్ని కీలకమైన పదవులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో చూద్దాం భవిష్యత్తు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఆంధ్రప్రదేశ్కు న్యాయం జరిగే దాంట్లో భాగంగా ఇంకా ఎలాంటి డెసిషన్స్ వస్తాయనేది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది.